భీమవరం చరిత్రలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి ర్యాలీని కానివ్వండి, కార్యకర్తలు కదం తొక్కుతూ ఈవేళ నిన్న భీమవరంలో పాల్గొనడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి కార్యకర్తలకి, పార్టీలో ఉన్నటువంటి జిల్లా ఆఫీస్ బేర్స్ కానీ, మండలాధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, వివిధ మోర్చాల అధ్యక్షులకి అందరికీ కూడా పేరు పేరున తయారు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న ఉదయం వాతావరణం అనుకూలంగా ఉన్నటువంటి ఉండదేమో అనేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మండలాల నుంచి తరలి వచ్చి రాష్ట్రంలోనే ఇరవై ఐదు జిల్లాల్లో భారీగా జరిగినటువంటి జిల్లాగా పశ్చిమ గోదావరి జిల్లాకి రాష్ట్ర పార్టీ నాకు ఈవేళ ఉదయం టెలిఫోన్ చేసి రాష్ట్ర అధ్యక్షులు చెప్పడం జరిగింది. రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా జరిగింది, మీ జిల్లాలో చాలా సంతోషం అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా సహకరించారు. పాత్రికేయ మిత్రులు కూడా పెద్ద ఎత్తున సహకరించారు. అలాగే పోలీసు వారు, అన్నిటికీ మించి కార్యకర్తలకు కృషి, పార్టీ నాయకులకు కృషి కారణంగా అంత పెద్ద ఎత్తున నిన్న సారథ్యం కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్టు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.